ఉన్నాం. ప్రతినిత్యం కూడా స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు వస్తా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసినట్టయితే ప్రతి శుక్రవారం కూడా స్వామి సన్నిధి అంతా కూడా అంగరంగ వైభవంగా మొత్తం కూడా భక్తులంతా కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. స్వామి సన్నిధి అంతా కూడా నిత్య కళ్యాణం పచ్చని తోరణం.
శ్రీ బాలా ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈ రోజు ఇరవై ఆరవ తారీఖు శుక్రవారం స్వామి సన్నిధికి మాత్రం వేలాది మంది భక్తులైతే చేరుకుంటూ ఉన్నారు. ఈరోజు స్వామి సన్నిధి అంతా కూడా చాలా కలకలలాడిపోతుంది భక్తులతోటి.
జనగామ వాస్తవ్యులు కొందరి రాకేష్ గారు, వాసవి గారు, అరుణ గారు, వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయం నిర్మాణం కొరకు ఐదు వేల పదహారు రూపాయలు సమర్పించారు. స్వామివారి సన్నిధిలో.
మొగలాయికోట వాస్తవులు మొగలాయికోట వాస్తవులు లింగా వెంకటరెడ్డి గారు, నాగేశ్వరి గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు పదివేల నూట పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలావుగ్ర నరసింహస్వామి వారి ఆశీస్సులు వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ జయ నరసింహ.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు చాలా చాలా క్రౌడ్గా ఉంది. స్వామి సన్నిధానానికి వేలాది మంది భక్తులైతే స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉన్నారు. చూడొచ్చు స్వామి సన్నిధానంలో ముఖ్యంగా నాగమయ్య సన్నిధిలో చాలా మంది భక్తులు ఈరోజు స్వామి సన్నిధానానికి వస్తూ ఉన్నారు. ప్రతి శుక్రవారం కూడా నిత్య కళ్యాణం పచ్చని తోరణంతో వెలిగిల్లిపోతా ఉంది. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానం అంతా కూడా భక్తులతో చాలా చాలా రద్దీగా ఉంది.
నేర్చుకోండి. ఇక్కడ వేయాలి పాదాల దగ్గర. ఇటు ఇసిరేస్తే నీ కంటి ఇసిరే దూకుంటావా? ఇట్లా వేయండి, ఇట్లా వేయండి, కొంచెం ఇసుండ్రా. అట్లా వేయద్దమ్మా, తప్పు. రావచ్చు, గద్ద కాడికి రావచ్చు, గద్ద మీద కొట్టకూడదు. ఇట్లా వేయాలి, ఇట్లా వేసుకోవాలి.
స్వామివారు పూలు పండ్లతో అలంకరించబడి ఉన్నారు. ఈరోజు చూడొచ్చు మనం స్వామి సన్నిధానంలో శుక్రవారము ముఖ్యంగా చూడొచ్చు కమల సంబంధించినటువంటి ఫలాలతోటి పూలతోటి చామంతి పూలతోటి స్వామివారు అలంకరించబడి ఉన్నారు. ఈరోజు
చేతిలో పట్టుకున్నాను. ఓం మీకు పట్టుకున్నాడు సార్. తర్వాత తీసుకుందాం వీడియో. తలా చేతిలో పట్టుకుని కేశవాయ నమః పాదౌ పూజయామి, నారాయణాయ నమః పాదాంగులి పూజయామి, గోవిందాయ నమః జిహ్వ పూజయామి, శ్రీహరే నమః కంఠే పూజయామి, అనఘాయ నమః జారణి పూజయామి, జనార్దనాయ నమః ఊరు పూజయామి, విశ్వదష్టవదే నమః కటిం పూజయామి,
ఈ రోజు స్వామివారు చక్కని పూలతో అలంకరించబడి ఉన్నారు. స్వామి సన్నిధానం అంతా కూడా చూడొచ్చు మనం.
శంఖచక్రగదాపద్మధారణే నమః హస్తాన్ పూజయామి, కమలకంఠాయ నమః కంఠం పూజయామి, పూర్ణేంద్రవక్త్రాయ నమః వక్త్రం పూజయామి, కుందకుంకుమదంతాయ నమః దంతాన్ పూజయామి, నాగాగ్రముఖాయ నమః నాసికాం పూజయామి.
ప్రసాదం లేదు.
వారు వారి కుటుంబ సభ్యులు
ఒక అడుగు వేసుకుంటే దర్శనం చేసుకుంటాడమ్మా. ఈ దరికి రండి, దరికి రండి, ఒక్కొక్క లైన్ రండి, ఒక్కరే రండి, ఒక్కొక్కరు రండి. అమ్మా ఏంటి మీరు స్వామి వాడికి కిందకి ముందుకు నడవండి. అమ్మా బుద్ధి నడువురా.
ఈరోజు స్వామి సన్నిధి అంతా కూడా చాలా భక్తులతో చాలా చాలా రద్దీగా కనిపిస్తా ఉంది.
నడవాలి, నడవాలమ్మా, నడవాలి. నడవాలమ్మా, నడవాలి. లైన్ అయిపోయింది కదా, నడుస్తుంది. అక్షంతలు వేశారు, మీరు దండం పెట్టుకున్నారు, ఎదరి నుంచి రండి, వేస్తాను.
ఎవరు బ్రహ్మగారు?
మన పద్మావతి రెడ్డి వాళ్ళ పిఏ గారు ఆ ప్లాస్కోనా అందుకుంటా అందుకుంటా పేరేదో మనకు తెలియదు, చైర్మన్ గారు చెప్పి పంపించారు.
ఇది వెంకటరెడ్డి అంటారు. చూడొచ్చు స్వామి యొక్క ఆలయ కింద భాగంలో చూస్తే వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి చేరుకుంటున్నారు. మహా మహా జాతరను తలపిస్తా ఉంది. బాల ఉగ్ర నరసింహ స్వామి ఆలయం మొత్తం కూడా, ప్రాంగణం మొత్తం కూడా ఈ రోజు మహా మహా జాతరను తలపిస్తా ఉంది.
మంచిర్యాల వాస్తవ్యులు మహేష్ కుమార్ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం నూట ఒక్క రూపాయలు సమర్పించినారు.
శుక్రవారం వచ్చిందంటేనే స్వామి ఇక్కడ స్వామి సన్నిధానంలో భక్తులు వేలాదిగా కనిపిస్తా ఉంటారు.
వాళ్ళ బాబుకు జాబు దొరక రావాలని కోరుకుంటూ స్వామివారి గుడి నిర్మాణం కోసం నూట ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు. జయ నరసింహ. నిర్మల్ వాస్తవ్యులు శ్రీనివాస్ గారు, నిర్మల్ జిల్లా.
అక్కడికి పో. చిన్న ఉండు ఉండు, అక్కడ కర్రలు తీసుకొస్తా. అయ్యో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి అమ్మ.
జయమ్మ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం రెండు వందల ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు. జయ నరసింహ, జయ జయ నరసింహ. నగేష్ కుమార్ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ.
నర్సయ్య గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం నూట ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని మన బాల నరసింహ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నారు. జయ నరసింహ, జయ జయ నరసింహ. బ్రహ్మచారి గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం నూట పదకొండు రూపాయలు సమర్పిస్తున్నారు. జయ నరసింహ.
మమ్మీ అమ్మ
పెద్దమ్మ గారు వారి వారి కుటుంబ సభ్యులు, పద్మ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణం కోసం ఐదు వందల ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని మన శ్రీ బాలకృష్ణ నరసింహ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. నరసింహ, జయ జయ నరసింహ.
ప్రతిరోజు కూడా బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో ఉచిత నిత్య అన్నదానం అనేది ఇక్కడ ప్రతిరోజు కూడా నడుస్తూ ఉంటుంది. వేలాది మంది భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమాలు అనేవి బ్రహ్మాండంగా నడుస్తూ ఉంటాయి. భక్తులు ఇచ్చే విరాళాలతో బ్రహ్మాండంగా ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యం కూడా వేలాది మంది భక్తులకు ఉచిత నిత్య అన్నదాన కార్యక్రమాలు అయితే బ్రహ్మాండంగా నడుస్తూ ఉంటాయి. బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో మొత్తం కూడా ఆలయ ప్రాంగణం మొత్తం కూడా మనం చూడొచ్చు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఇతరం భాస్కరి ఎర్రవరం.